చాలా స్పెక్యులేషన్స్ వచ్చినాయి, యూనివర్సిటీ బయటికి వెళ్తుంది, బయటికి వెళ్తుంది అని. అప్పుడు కూడా రకరకాల ధర్నాలు, ఉద్యమాలు చేయడం కానీ, స్థానికంగా ఉండేటువంటి ఎంపీలు గారు కానీ, అదేవిధంగా గతంలో ఉన్నటువంటి మంత్రి గారు స్వర్గీయ చందులాల్ గారు కూడా వారి యొక్క ప్రయత్నం తప్పకుండా ఉంది. కాబట్టి వారందరూ కూడా చేసినటువంటి కృషి ఈరోజు మరి ప్రధానమంత్రి గారు ఈ యొక్క ప్రాంతం యొక్క తల్లులు సమ్మక్క సారలమ్మ పేరుతోటి మరి కిషన్ రెడ్డి అన్న గారి యొక్క ఇనిషియేషన్తో ఈ యొక్క యూనివర్సిటీ ప్రారంభించడం, పూర్తి స్థాయి కన్స్ట్రక్షన్స్ కూడా దాదాపుగా 900 కోట్ల రూపాయలు కేటాయించడం అనేది చాలా సంతోషదాయకము. అదే కాకుండా ఈ ప్రాంతము టూరిజంగా ఉంది. మీరు టూరిజం మినిస్టర్గా కూడా అనేక మార్పులకు శ్రీకారం చుట్టి ఫండ్స్ కూడా ఇవ్వడం జరిగింది. వాటన్నింటిని ఇంకా అద్భుతంగా డెవలప్ చేస్తే ఈ ప్రాంత పిల్లలకు కూడా మరి ఉపాధి వస్తుంది. అదేవిధంగా ఎడ్యుకేషన్ హబ్గా కూడా మార్చుకోవడం కోసము ఈ యొక్క యూనివర్సిటీ కేంద్రంగా కోర్సెస్ కూడా ఎక్కువ పెడితే బాగుంటుందని తెలియజేస్తా ఉన్నాం. ఇది వరంగల్కు మనం చూస్తే ఓన్లీ 40 కిలోమీటర్స్ దూరంలో ఉంది, నేషనల్ హైవే ఉంది. గొప్ప చారిత్రాత్మకమైనటువంటి మరి రామప్ప, సమ్మక్క సారలమ్మ, ఇటు లక్నవరం టూరిజం కానీ, అటు బొగత కానీ, గోదావరి కానీ, ఇట్లాంటి గొప్ప గొప్ప హిస్టారికల్ ప్లేసెస్ కూడా ఇక్కడ ఉండడం ఈ ప్రాంత బిడ్డలుగా మాకెంతో గర్వకారణం. కాబట్టి మీ యొక్క సహాయ సహకారాలతోటి రాజకీయాలకు అతీతంగా సమస్యలే ఎజెండాగా, ఎక్కడ సమస్య ఉంటే అక్కడ, ఎక్కడ అభివృద్ధి అవసరం ఉంటే అక్కడ మీ అందరి యొక్క సహకారంతో ఈ ప్రాంత బిడ్డగా తప్పకుండా ఈ ప్రాంతానికి మీ సహకారం ఉంటుందని ఆశిస్తూ మరి ఈరోజు.